ఏదండి?
ఓకే, ఇది ఓకే. స్లోగా వెళ్ళండి, కంగారు పడవద్దు, టెన్షన్ పడవద్దు.
హ్మ్.
సెంటర్లో చాలా కూల్ చేయండి. క్లచ్ నొక్కి రెండో గేర్ వేయండి. క్లచ్ నొక్కి రెండో గేర్ దానికి సమానంగా. ఓకే, స్లో క్లచ్ లేపుతూ వెళ్ళండి. ఓకే ఓకే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, స్లో. డబల్ రోడ్లో మనం లెఫ్ట్ మార్చింగ్ చేస్తున్నాం.
హ్మ్.
అదే మన సెంటర్కి ఎండ్ అవ్వగానే, ఎంట్రన్స్ అవ్వగానే డివైడర్ పక్కనే ఉండాలి.
హ్మ్.
చూసుకోండి, స్లోగా డివైడర్ పక్కనే ఉండండి.
అలా అలాగా. హ్మ్.
డివైడర్కే ఒక రెండు అడుగులు గ్యాప్లో ఉండండి. స్లో చూసుకోండి.
హ్మ్.
ఓకే, స్లో చూసుకోండి. ఓకే, టెన్షన్ పడద్దు, కంగారు పడద్దు, చాలా కూల్ చేసుకోండి.
హ్మ్.
Slow clutch down చేయండి. Brake brake. Okay okay. First గేర్లోకి వెళ్ళండి, ఫస్ట్ గేర్లోకి వెళ్ళండి, ఫస్ట్ గేర్లోకి వెళ్ళండి. ఒకసారి అన్న కారు వెళ్ళిపోద్ది. రైట్, ఆ కారు వెళ్ళిపోయింది. ఆఫ్ క్లచ్ స్లోగా లేపుతూ ఎక్స్ట్రా కొంచెం రేజ్ అండి. ఆఫ్ క్లచ్ రైట్ వచ్చు. ఎక్స్ట్రా అది ఇంజిన్ ఆపకూడదు. ఓకే, అంతే, అదే పొజిషన్ అన్నమాట.
హ్మ్.
ఓకే, ఆ పొజిషన్లో వెళ్తే మనం చూసుకున్న పర్లేదు. ఓకే ఓకే, క్లచ్ నొక్కి సెకండ్ గేర్. మనం మీరు లెఫ్ట్ లెఫ్ట్కి వస్తున్నాం, చూసుకుంటే రైట్కి వెళ్ళాలి.
హ్మ్.
ఓకే, ఈ పక్కన ఓకే, కంగారు పడద్దు, టెన్షన్ పడద్దు, కూల్ చేసుకోండి. ఓకే, స్లో. అక్కడ స్పీడ్ బ్రేకర్ వస్తుంది చూసుకోండి. ఓకే, అంత స్పీడ్ వెళ్ళకూడదు, సెంటర్లో ఉన్నాం. ఓకే, వెళ్ళొచ్చు రైట్. ఓకే, హార్న్ కూడా కొట్టాలి.
హ్మ్.
కింద కా మనం డ్రైవ్ చేసేటప్పుడు ఏంటంటే కింద కాళ్ళు పని కాళ్ళు పని చూడాలి, చేతులు చేతులు చూడాలి, ఫోకస్ చూపు అంతా మన రోడ్డు వైపే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్లో నాలుగు బాడీ అంతా డ్రైవ్ చేసేటప్పుడు బాడీ అంతా సహకరించాలి డ్రైవింగ్కి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఓకే, చూసుకోండి. హార్న్ కొట్టండి, హార్న్ కొట్టండి. ఆటో వస్తుంది, ట్రాక్టర్ రోడ్డు రైట్కి వస్తారు చూడండి.
హ్మ్.
చూసుకోండి, కంగారు పడద్దు. రైట్ తిప్పి కట్ చేయండి. Slow. Okay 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 okay, slow ఉండండి. Okay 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 okay, right. Slow slow movement. Okay, అదే చూసుకోండి. స్లో, కొంచెం బ్రేక్ ఇచ్చేయండి. ఓకే, చూసుకోండి. ఓకే పొజిషన్ ఓకే, డివైడర్ పక్కనే ఉండండి. ఓకే, రైట్. ఓకే, చూసుకోండి, ఆ గ్యాప్ చూసుకోండి. మనం కంగారు పడద్దు. ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చు. ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, రైట్గా ఉండండి. Slow movement. Okay okay, slow movement. కొంచెం బ్రేక్ ఇచ్చేసుకోండి. ఓకే, కొంచెం రైట్ మళ్ళీ. ఓకే, హార్న్ కొట్టాలి, హార్న్. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. Slow movement. Okay okay, speed up తగ్గించండి.
హ్మ్.
స్పీడ్ అవసరం మనకి. ఎన్ని స్పీడ్ సెంట్రల్ ట్రాఫిక్లో ఉన్నాం కదా, ఊరు బయటైతే కొంచెం వెళ్ళినా పర్లా, అడ్వాన్స్లో ఉన్నా పర్లా, ఊళ్ళో మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవునవును. హ్మ్.
స్లో. అందుట్లో మన చింతలపూడి సెంటర్లో డ్రైవ్ చేస్తే ఎక్కడైనా డ్రైవ్ చేయొచ్చు, హైదరాబాద్ సిటీ అని చేయొచ్చు.
అవును.
ఓకేనా, చూసుకోండి.
ఆ!
ఓకే, వెళ్ళొచ్చు రైట్. హార్న్ కొట్టండి. Okay, slow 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 horn కొట్టండి, హార్న్ కొట్టండి, వెళ్ళండి రైట్. హార్న్ కొట్టండి. స్లో. ఇక్కడ క్లచ్ డౌన్ చేయండి, బ్రేక్ మీదకి వెళ్ళిపోండి. అలా ఎదరు వెహికల్ వస్తుంది కదా.
హ్మ్. అవును.
ఓకే ఓకే హార్న్ కొట్టాలి, హార్న్ కూడా కొట్టాలి. ఆగండి ఆగండి, చూసుకోండి, కంగారు పడద్దు.
హ్మ్.
స్లో క్లచ్ డౌన్ చేసుకోండి, లేపండి క్లచ్ పైకి లేపండి, లేపండి. ఓకే ఓకే స్లో స్లో చూసుకోండి. మనం రైట్ క్లచ్ డౌన్ చూసుకోండి.
అలా.
Slow slow okay slow speed వెళ్తుంది, కొంచెం స్పీడ్ తగ్గించండి. ఓకే, హార్న్ కొట్టాలి, హార్న్ కొట్టాలి, హార్న్ కొట్టాలి. క్రాస్ రోడ్ హార్న్ కొట్టాలి.
హ్మ్. హ్మ్.
క్లచ్ అంతా స్పీడ్గా రా లేకూడదు, స్మూత్గా లేగాలి.
అదే. హ్మ్.
చూసుకోండి. ఓకే చూసుకోవచ్చు. ఓకే, ఇక్కడ హార్న్, బస్ స్టాండ్, హాస్పిటల్స్ కదా.
హ్మ్.
మనం స్లో అయ్యేది ఎక్కడంటే హాస్పిటల్స్, స్కూల్స్, రైల్వే ట్రాక్లు, బస్ స్టాండ్, అక్కడ కంపల్సరీ స్లో అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఓకే రైట్ చూసుకోండి. స్లో, వెనకాల వెహికల్ వస్తుంది, దాన్ని క్రాస్ చేయకుండా మీరు స్లో ఉంటే అది వెళ్ళిపోతారు. స్లో
రై రైట్‌లో స్లో ఉండమంటారా?
స్లో అవ్వండి, మళ్ళీ హార్న్ కొట్టండి. ఎదర కూడా రోడ్ క్రాస్ అవుతుంది కదా. ఓకే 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 చూసుకోండి. మరి అంత ఎలా స్లో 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 అదే. ఓకే స్లో క్లచ్ రిలీజ్ చేయండి, స్లోగా రిలీజ్ చేయండి. స్లో హార్న్ కొట్టండి, వాడు లెఫ్ట్ రైట్ వెళ్తాడు. ఓకే ఓకే వెళ్ళొచ్చు రైట్. ఓకే టెన్షన్ పడకండి. ఓకే, మనం డ్రైవ్ చేసేటప్పుడు ఫోకస్ అంతా ఫ్రంటే ఉండాలి, ఎటు దిక్కులు చూడకూడదు.
అవును.
లెఫ్ట్ మన ఫోకస్ అంతా మనకి అడ్డుగా ఎవరు వస్తున్నారు అనేది మనం క్లారిటీగా ఉండాలి.
హ్మ్.
రోడ్డు అంతా స్కాన్ చేయాలి డ్రైవ్ చేసేటప్పుడు, ఎటు నుంచి ఏమవుతుందో తెలియదు కానీ అన్ఎక్స్పెక్టెడ్ కదా.
హ్మ్. అవును. అవును.
అలా ఈ విధంగా ఉంటే మనం ఎక్కడైనా మనం డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయగలం. Slow horn. Okay right వెళ్ళొచ్చు. ఓకే ఓకే రైట్ ఓకే వెళ్ళిపోవచ్చు. చూసుకోండి ఇక్కడ. ఓకే వెళ్ళిపోవచ్చు రైట్. కొంచెం రేట్ వచ్చింది. ఓకే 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 రైట్ వెళ్ళండి right. Okay okay right. Okay అదే అదే పొజిషన్ అన్నమాట.